కొత్తగా సున్నుండలు చేసే వాళ్ళైనా ఈజీగా ఈ విధంగా అయితే సున్నుండల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఏమాత్రం నోటికి అంటుకోకుండా సులువుగా సున్నుండల్ని ప్రిపేర్ చేసేయచ్చు. ముందుగా దీనికోసం ఒక మందపాటి కడాయిని తీసుకోవాలి. దీనిలో ఒక కప్పు మినప్పప్పుని వేసుకుంటున్నాను. ఈ మినప్పప్పు అనేది పొట్టు వలిచిన మినప్పప్పు. దీనిని ఒక త్రీ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ మీడియం ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల పప్పు అనేది మాడిపోకుండా ఉంటుంది. మనం ముందుగా ఏ కప్పుతో అయితే మినప్పప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఉన్న దబ్బ మినప్పప్పునైతే తీసుకుంటున్నాను. ఈ పప్పుని ఈ ముందుగా తీసుకున్న పప్పులో వేసి వేయించుకోవాలి. పప్పు మనం వేయించేటప్పుడు మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. వేయించుకోవడం వల్ల పప్పు అనేది మంచి స్మెల్ అనేది వస్తుంది వేగాక. అంతేకాకుండా మనం సున్నుండలు చేశాక కూడా మంచి స్మెల్ అనేది యాడ్ అవుతుంది. పప్పు అనేది ఒక పప్పు మాడినా కానీ అనేది మారిపోతుంది. నేను ఇక్కడ దబ్బ పప్పు, మామూలు మినపప్పు తీసుకున్నాను కదా, మీరు ఒకే రకమైన పప్పు అయినా సరే తీసుకోవచ్చు. నేను రెండు కలిపేయడం వల్ల పొట్టు కూడా యాడ్ అవుతుందని చెప్పి నేను ఇలా తీసుకున్నాను. మీకు ఒకే రకమైన మినపగుళ్ళు కానీ లేదా పొట్టు పప్పు కానీ తీసుకొని ఈ విధంగా సున్నుండల్ని చేసుకోవచ్చు. వేయించుకోవడం వల్ల పప్పు అనేది మంచి స్మెల్ అనేది వస్తుంది. అంతేకాకుండా ఈవెన్గా వేగుతుంది. మనం ఇంట్లో ఇడ్లీకి వాడే రైస్ ఉంటాయి కదా, వాటిని ఒక two table spoon three by fourth పప్పు అనేది వేగాక మాత్రమే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాక మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఈ రైస్ వేసుకోవడం వల్ల మినపప్పు అనేది నోట్లో అంటుకోకుండా ఉంటుంది. మనకు ఉప్పుడు బియ్యం లేకపోయినా సరే ఇంట్లో ఏ రైస్ ఉన్నా సరే వేసుకోవచ్చు. కానీ ఈ విధంగా ఇడ్లీ రైస్ ఉంటే మాత్రం చాలా బాగుంటాయి మినపప్పులో వేయిస్తే. ఒక టూ మినిట్స్ వేగిందంటే బియ్యం కూడా వేగిపోతాయి. ఇప్పుడు గోల్డెన్ కలర్లోకి వచ్చేసింది కదా, మొత్తాన్ని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇవి చల్లారినాక ఒక నాలుగు ఇలాచీ వేసి మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మనం రెండు కప్పుల మినపప్పు తీసుకున్నాం కదా, దానికి ఒక కప్పు బెల్లాన్ని అయితే వేసుకుంటున్నాను. ఈ మొత్తాన్ని కూడా ఒకసారి మిక్సీకోవాలి. చూడండి, బెల్లం అనేది పిండిలో బాగా కలిసిపోయింది. కప్పుల మినపప్పుకి ఒక కప్పు బెల్లం, ఒక కప్పు నెయ్యి అయితే సరిపోతుంది. ఒక కప్పు నెయ్యిని తీసుకుంటున్నాను. ఈ కప్పు నెయ్యి మనం అట్లే వేసుకోకుండా కాచి వేసుకోవడం వల్ల పిండి అనేది నెయ్యిని బాగా పట్టుకొని ముద్ద అనేది బాగా వస్తుంది.
మనం మిక్సీలో పట్టినప్పుడు బెల్లంతో కూడా పట్టాం కాబట్టి ఏమైనా ఉండలు ఉంటే చేత్తో మెత్తగా నలుపుకోవాలి. ఇప్పుడు వేడి చేసిన నెయ్యిని కొంచెం కొంచెం వేస్తూ ముద్ద అనేది పట్టుకోవాలి. సున్నుండల్ని ఎదిగే ఆడపిల్లలకి ఇస్తే ఎముకలు అనేటివి గట్టిగా అవడానికి బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మంచి ఎనర్జీని ఇస్తుంది. పిల్లలు పెద్దవాళ్ళైనా సరే రోజు సున్నుండ తినడం వల్ల సున్నుండలో అధిక మొత్తంలో ఫైబర్ కంటెంట్ ఉండడం వల్ల మలబద్ధకాన్ని దూరం చేయడమే కాకుండా మంచి ఎనర్జీని కూడా ఇస్తుంది. అంతేకాకుండా బెల్లంలో ఉండే ఐరన్ ఐరన్ డెఫిషియన్సీని తగ్గించడంలో బాగా ఉపయోగపడుతుంది. ఈ సున్నుండల్ని చిన్నపిల్లలైనా రోజు ఒకటి తీసుకోవచ్చు. పెద్దవాళ్ళు, ఏజ్డ్ పర్సన్స్ కూడా తీసుకో వాళ్ళకి కావాల్సిన పోషకాలు అనేటివి ఈ సున్నుండల్లో లభిస్తాయి. కాబట్టి సున్నుండలను చాలా సాంప్రదాయకమైన మన పాతకాలం వంట కాబట్టి ఇప్పుడు చాలామంది చేసుకోవడం మానేస్తున్నారు. దీనిని చేసుకోవడం వల్ల ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ సున్నుండల్ని కొంచెం కొంచెం వేడి నెయ్యిని కలుపుతూ ఈ విధంగా ముద్ద పట్టుకొని నిల్వ చేసుకుంటే టెన్ డేస్ నుంచి ట్వంటీ డేస్ వరకు నిల్వ ఉంటాయి. లేదా మనం ఈ పౌడర్ని అట్లే స్టోర్ చేసి మనకు కావాల్సినప్పుడు వేడి నెయ్యిని కలిపి ముద్ద చేసుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు సున్నుండల్ని తినవచ్చు. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇలాంటి వీడియోస్ మరెన్నో కావాలంటే కామెంట్ చేయండి.